అందరికీ నమస్కారం. నేను మీ కోటి మాస్టర్. మీరు చూస్తున్నారు DHRUVA FOR YOU YouTube channel. పాత్రికేయ వృత్తిలో స్థిరపడాలనుకుంటున్నటువంటి అభ్యర్థుల కోసం eenadu journalism school ఒక మంచి నోటిఫికేషన్ విడుదల చేసిందండి. ఏడాది చదువుతో పాటు మనకి ఉద్యోగాన్ని కూడా అందించే ఒక చక్కని అవకాశాన్ని కల్పిస్తూ మూడు రకాలైనటువంటి ఈ జర్నలిజం కోర్సుల్ని మనకి అందించడానికి నోటిఫికేషన్ జారీ చేసింది. ముఖ్యంగా అందిస్తున్నటువంటి కోర్సులను ఒకసారి మీరు చూసినట్లయితే P G diploma in multimedia journalism, అలాగే P G diploma in T V journalism, P G diploma in mobile journalism, ఈ మూడు రకాలైనటువంటి పీజీ డిప్లొమా కోర్సులను మనకు అందిస్తుంది. ఒకటి మీరు చూసినట్లయితే మల్టీమీడియా, టెలివిజన్, అలాగే మొబైల్ జర్నలిజం రంగాల్లో డిప్లొమా కోర్సులు మనకు అందిస్తుంది. దీనిలో భాగంగా సెలెక్ట్ అయ్యే అభ్యర్థులకి ఏడాది పాటు శిక్షణ ఉంటుంది. శిక్షణ తదనంతరం ఉద్యోగంలోకి తీసుకోవడం జరుగుతుంది. శిక్షణలో కూడా మనకి పద్నాలుగు వేలు చొప్పున స్టైఫండ్ కూడా ఇస్తారండి. దీనికి ఏదైనా డిగ్రీ, ఏ సబ్జెక్ట్లోనైనా డిగ్రీ చేసినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. మరి ఎంపిక విధానం ఏ రకంగా ఉంటుంది, ట్రైనింగ్ ఎన్నాళ్ళు ఉంటుంది, పోస్టింగ్ ఏ రకంగా ఇస్తారు మొదలైనటువంటి అంశాలన్నింటినీ కూడా ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా ఈ ఎంపిక ప్రక్రియను ఒకసారి మనం గమనించినట్లయితే లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ, తెలుగు, ఇంగ్లీష్ భాషలో మన యొక్క ప్రావీణ్యాన్ని పరీక్షిస్తారు. అలాగే వర్తమాన అంశాల మీద మనకి ఎంత అవగాహన ఉంది అనేటటువంటి దీన్ని పరీక్షించడానికి కొన్ని essay type, short answer type క్వశ్చన్స్తో question paper ఇస్తారండి. ఈ ఎగ్జామ్స్ అనేవి మన తెలుగు రాష్ట్రాల్లో, అంటే హైదరాబాద్, అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా ఉన్న ప్రతి eenadu ప్రచురణ కేంద్రాల్లో కూడా ఈ ఎగ్జామ్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకి ట్రైనింగ్ ఎన్నాళ్ళు ఉంటుంది, ఆ శిక్షణ వివరాలను ఒకసారి మనం గమనించినట్లయితే eenadu journalism స్కూల్లో ఏడాది శిక్షణ ఉంటుంది. ఈ సమయంలో మొదటి ఆరు నెలలు పద్నాలుగు వేలు, తర్వాత ఆరు నెలలు పదిహేను వేలు చొప్పున నెలవారీ భృతి లభిస్తుంది. అంటే సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకి వన్ ఇయర్ ట్రైనింగ్ ఉంటుందండి. ఈ ట్రైనింగ్ పీరియడ్లో మనకి ఫస్ట్ సిక్స్ మంత్స్ కూడా నెలకి పద్నాలుగు వేలు చొప్పున స్టైఫండ్ ఇస్తారు. అలాగే తర్వాత ఆరు నెలలకు గాను ప్రతి నెల పదిహేను వేల రూపాయల చొప్పున మనకి స్టైఫండ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది అభ్యర్థులకి. ఈ వన్ ఇయర్ శిక్షణ పూర్తయిన తర్వాత వాళ్ళని ఉద్యోగంలోకి తీసుకుంటారండి. ఎవరైతే ఈ కోర్సును విజయవంతంగా పూర్తి చేస్తారో ఆ అభ్యర్థులకు ట్రైనీగా, ట్రైనీ పాత్రికేయులుగా అవకాశం కల్పిస్తారు. మళ్ళీ ఈ ట్రైనీగా కూడా మనం వన్ ఇయర్ పాటు శిక్షణ తీసుకోవాల్సి ఉంటుందండి. ఈ ట్రైనీగా మనం జాయిన్ అయిన తర్వాత నెలకు ఇరవై వేల రూపాయల చొప్పున జీతం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ఆ ట్రైనీగా మన శిక్షణ పూర్తయిన తరువాత మన యొక్క వ్యక్తిగత ప్రతిభ ఆధారంగా, మన యొక్క టాలెంట్ ఆధారంగా మనకి ఒక ఏడాది ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. ఆ ప్రొబేషన్ పీరియడ్లో మనకి ఇరవై రెండు వేల వరకు జీతం ఇస్తారు. వన్స్ మన ప్రొబేషన్ మనం కంప్లీట్ చేసుకున్నట్లయితే ప్రొబేషన్ పీరియడ్ పూర్తయిన తర్వాత మనకి జాబ్ని కన్ఫర్మ్ చేసి నెలకి ఇరవై నాలుగు వేల రూపాయలని జీతం అనేది అభ్యర్థులకు ఇవ్వడం జరుగుతుందండి. మరొకసారి బాగా గమనించండి, ఫస్ట్ వన్ ఇయర్ ట్రైనింగ్ ఉంటుంది. ఫస్ట్ వన్ ఇయర్ ట్రైనింగ్లో మొదటి ఆరు నెలలు పద్నాలుగు వేలు చొప్పున, మిగిలిన ఆరు నెలలు పదిహేను వేల రూపాయల చొప్పున మనకి స్టైఫండ్ ఇస్తారండి. ఆ ఆరు వన్ ఇయర్ శిక్షణ పూర్తయిన తర్వాత మళ్ళీ వన్ ఇయర్ ట్రైనీగా మనం చేయాల్సి ఉంటుంది. ఆ ట్రైనీ పీరియడ్లో వన్ ఇయర్కి నెలకి ఇరవై వేలు చొప్పున జీతం ఇస్తారండి. అది అయిన తర్వాత మనల్ని ఏడాది పాటు ప్రొబేషన్గా నియమించడం జరుగుతుంది. ఆ ప్రొబేషన్ పీరియడ్లో ఇరవై రెండు వేల రూపాయల జీతం ఇస్తారు నెలకి. ఒకసారి మనకి ఆ ప్రొబేషన్ పీరియడ్ కంప్లీట్ అయిపోతే మన జాబ్ని కన్ఫర్మ్ చేసి ఇరవై నాలుగు వేల రూపాయల జీతంతో మనల్ని పర్మనెంట్గా ఉద్యోగంలోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. అక్కడ నుంచి మన యొక్క టాలెంట్ని బట్టి, మన యొక్క స్కిల్స్ని బట్టి మన ఉద్యోగ ఉన్నతి, మన కెరీర్ తాలూకా ప్రమోషన్స్ కూడా డిపెండ్ అయి ఉంటాయండి. సో మరి ఏ రకంగా అప్లై చేసుకోవాలనే విషయాన్ని ఒకసారి చూసినట్లయితే దరఖాస్తును మనం ఆన్లైన్లోనే మనం దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు ఏమో రెండు వందల రూపాయలండి, మనం ఆన్లైన్లో చెల్లించాలి. అలాగే మనం దరఖాస్తు చేసిన తర్వాత ఆ ధృవీకరణ జిరాక్స్ కాపీని తప్పనిసరిగా మన వద్ద ఉంచుకోవాల్సి ఉంటుంది. అయితే ఒకవేళ మనం సెలెక్ట్ అయినట్లయితే అక్కడ మనం ఒక అగ్రిమెంట్ కూడా సైన్ చేయాల్సి ఉంటుంది, ఒప్పంద పత్రం. స్కూల్లో చేరిన అభ్యర్థులు ఏడాది తదనంతర శిక్షణతో కలిపి రామోజీ గ్రూప్ సంస్థల్లో మూడు సంవత్సరాలు విధిగా పనిచేయాలి. ఈ మేరకు కోర్సు ప్రారంభంలోనే ఒప్పంద పత్రాన్ని మనం సమర్పించాల్సి ఉంటుంది. అంటే మనకి ఫస్ట్ వన్ ఇయర్ శిక్షణ అయిపోయిన తర్వాత మూడు సంవత్సరాల పాటు మనం eenadu సంస్థలో జాబ్ చేస్తాము అని చెప్పి ఖచ్చితంగా మనం ఒక అగ్రిమెంట్ మీద సైన్ చేయాల్సి ఉంటుంది మొదటి మూడు మొదటి మూడు సంవత్సరాలు కూడా. ఎందుకంటే వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి మన మీద మనకి స్టైఫండ్ ఇచ్చి మనల్ని శిక్షణ ఇచ్చి మనల్ని తీర్చిదిద్దుతున్నారు కాబట్టి మనం ఇన్ కేస్ మనం ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత మానేస్తే వాళ్ళకి నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో ఖచ్చితంగా మినిమం మూడు సంవత్సరాలు ఆ సంస్థలో పనిచేసేటట్టు మన దగ్గర అగ్రిమెంట్ అనేది తీసుకుంటున్నారు. ఆ మూడు సంవత్సరాలు పూర్తయిన తర్వాత మనకి నచ్చిన సంస్థలోకి మనం మళ్ళీ మారేటటువంటి అవకాశం అభ్యర్థులకు ఉంటుంది. అయితే అభ్యర్థులకి ఏ అర్హతలు ఉండాలి అప్లై చేసుకోవడానికి అనేది ఒకసారి మీరు చూసినట్లయితే తేట తెలుగులో రాయగల నేర్పు, ఆంగ్ల భాషపై అవగాహన, లోకజ్ఞానం, వర్తమాన వ్యవహారాలపై పట్టు, ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడాలన్న తపన, మీడియా సంస్థలో స్థిరపడాలన్న బలమైన ఆకాంక్ష. అంటే ఇవన్నీ కూడా జనరల్ థింగ్స్ అండి. ముఖ్యంగా మనం తెలుగు, ఇంగ్లీష్ భాషలో చదవడం, రాయడం వచ్చి ఉండాలి. వర్తమాన అంశాల మీద కాస్త అవగాహన ఉండి మీడియా రంగంలో స్థిరపడాలనుకున్నటువంటి వ్యక్తులకి కాస్త వాక్చాతుర్యం కూడా ఉంటే మనకి కలిసి వచ్చేటటువంటి అంశం. ముఖ్యంగా మీరు ఇక్కడ క్వాలిఫికేషన్ పరంగా చూసినట్లయితే డిగ్రీ డిగ్రీ అంటే దీనికి క్వాలిఫికేషను ఎనీ డిగ్రీ, మీరు ఏ బ్రాంచ్లో డిగ్రీ చేసినా కూడా దీనికి అప్లై చేసుకోవడానికి అర్హులే. అలాగే ఫైనల్ ఇయర్ పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులు, అలాగే రాస్తున్నటువంటి అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. మరి ఏజ్ విషయం మీరు చూసినట్లయితే ఇరవై ఎనిమిది సంవత్సరాలు అండి అప్పర్ ఏజ్ లిమిటు. అభ్యర్థి యొక్క వయసు ముప్పై జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు దాటకూడదండి. మ్యాక్సిమం అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అండి, మినిమం ఎయిటీన్ ఇయర్స్ అండి. మరి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ముఖ్య విష డేట్స్ మీరు ఒకసారి పరిశీలించినట్లయితే మనకి మార్చి ఇరవై మూడవ తేదీన నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఆన్లైన్లో మనం అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి చివరి తేదీ ఏప్రిల్ ఇరవై రెండు అండి. అంటే ఇంకా కేవలం నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది, అభ్యర్థులు గమనించాలి. ప్రవేశ పరీక్ష వచ్చి ఎంట్రన్స్ ఎగ్జామ్ వచ్చి మనకి మే పదకొండవ తేదీన అన్ని eenadu ప్రచురణ కేంద్రాల్లో కూడా నిర్వహించడం నిర్వహించబడుతుంది. ఈ కోర్సు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది అంటే జూన్ ముప్పైవ తేదీ నుంచి కోర్సు ప్రారంభమవుతుంది. వన్ ఇయర్ పాటు ఈ కోర్సు అనేది నిర్వహించడం అనేది జరుగుతుందండి. మనం ఎలా అప్లై చేసుకోవాలి అంటే Eenadu Pratibha dot net, Eenadu education dot net ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మనం ఈ eenadu journalism స్కూల్కి అప్లికేషన్ మనం పెట్టుకోవచ్చు. సో ఇదండి నోటిఫికేషన్ డీటెయిల్స్. మనకి ఇందులో పీజీ డిప్లొమా కోర్స్ సర్టిఫికేట్తో పాటు మనకి ఉద్యోగాన్ని కూడా ఈ సంస్థ కల్పిస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే మీడియా రంగంలో స్థిరపడాలని కోరుకుంటారో ఆ అభ్యర్థులకి ఇది ఒక చక్కటి అవకాశం. మనకి చదువుతో పాటు చదువు అవుతుంది, ఒక పక్క స్టైఫండ్ వస్తుంది. అలాగే వన్ ఇయర్ శిక్షణ పూర్తయిన తర్వాత నుంచి మనకి ఇరవై వేల రూపాయల వరకు జీతం కూడా అందుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఆ P G diploma in T V journalism, mobile journalism, అలాగే మల్టీమీడియా జర్నలిజం ఈ మూడు ముఖ్యమైనటువంటి అంశాలపై మనకి పీజీ డిప్లొమా కోర్సును అందిస్తుంది. భవిష్యత్తులో మంచి పాత్రికేయులుగా ఎదిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. మన యొక్క వాక్చాతుర్యం, మన యొక్క టాలెంట్, మన యొక్క నాలెడ్జ్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశంగా భావించి అభ్యర్థులు, ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోండి. eenadu Pratibha dot net వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మన ఛానల్ ద్వారా ప్రతిరోజు కూడా ఒక జాబ్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి వివరాలను వీడియో రూపంలో అందిస్తాం. Keep watching for more updates. Thank you. Thank you so much.